Naga Shaurya హీరోగా వచ్చిన చెలో మూవీతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు Rashmika Mandanna. అందం, అభినయంతో మొదటి సినిమాతోనే మెప్పించి ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ అవకాశాలను దక్కించుకున్నారు. ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళ్ అలాగే హిందీలో కూడా వరుస ప్రాజెక్ట్స్ చేస్తూ బిజీ హీరోయిన్ గా మారిపోయారు. రష్మికని ముద్దుగా ఫ్యాన్స్ అంతా నేషనల్ క్రష్ అని పిలుచుకుంటారు. అయితే రష్మికపై ఎప్పటి నుంచో ఒక రూమర్ ఉంది, ఆమె విజయ్ దేవరకొండ ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని. ఈ విషయంపై ఇద్దరు ఏదో ఒక హింట్స్ ఇస్తున్నారు కానీ అఫీషియల్ గా మాత్రం కన్ఫర్మ్ అయితే చేయట్లేదు. రీసెంట్ గా రష్మిక తన ఇన్స్టాగ్రామ్ లో కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు టాక్ ఆఫ్ the town గా మారిపోయాయి. ఆరెంజ్ షేడ్ శారీలో ఉన్న ఫొటోస్ ని షేర్ చేస్తూ, ఈ ఫొటోస్ మొత్తం నా ఫేవరెట్ ఉన్నాయి, ఆ కలర్, ఆ వైబ్, ఆ ప్లేస్. ఒక అందమైన లేడీ ఈ శారీని గిఫ్ట్ గా ఇచ్చారు. ఆ శారీ, ఆ ఫోటోగ్రాఫర్, ఈ ఫొటోస్ లో ప్రతి ఒక్కటి నేను రీప్లేస్ చేయలేనివి అంటూ క్యాప్షన్ ని మెన్షన్ చేసింది రష్మిక. రష్మిక షేర్ చేసిన ఆ ఫొటోస్ విజయ్ ఇంట్లో తీసినవి. ఆ శారీ విజయ్ అమ్మగారు గిఫ్ట్ చేశారని ఆమె చెప్పిన ఫోటోగ్రాఫర్ ఖచ్చితంగా విజయ్ దేవరకొండ అంటున్నారు. ఇంకా ఎందుకు ఈ దాగుడు మూతలు, విజయ్ గురించి అఫీషియల్ గా చెప్పేయొచ్చు కదా అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు.